రూపాయలు అవుతున్నాయి. సపోజ్ 20 రూపాయలు తీసుకుంటున్నాడు. ఇక్కడ పెడుతున్నాం, సర్వర్ పనిచేస్తలేదు అని చెప్పి 4 గంటల దాకా ఉంటున్నాం, వెళ్ళిపోతున్నాం. 3 రోజులు అవుతుంది ఇప్పటికి. నిన్న సర్వర్ మన సొసైటీలో సర్వర్ ఎట్లా వస్తుంది, గ్రోమర్లో సర్వర్ ఎట్లా రాదు? మాది మద్దిపడగా, మాది మద్దిపడగా.
కొంచెల్లాపురం.
మేడం చెప్పేది వినండి మేడం, నేను చెప్పేది వినండి, ఇక విన్నాక మీరు మాట్లాడండి, అప్సెట్ చేయండి మమ్మల్ని. అయితే ఏమైంది మేడం, అక్కడ తీసుకున్నాం, అక్కడ తీసుకున్న వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయినారు. అక్కడ అయిపోయింది అనగానే మీడికి వచ్చినాం. వచ్చే వరకు అంటే సర్వర్ బిజీ అని లంచ్ టైంలోనే, లంచ్ టైం తిన్నాడు, తిన్నాక సర్వర్ బిజీ అని అంటే ఒకటి రెండు కొట్టిండు, సర్వర్ బిజీ. ఒక ఎకరానికి ఒకటే ఇస్తుండు, ఒకటే జిరాక్స్ అని చెప్పండి. ఆ ఒక జిరాక్స్ తీసుకోవద్దు, ఒకటే ఇవ్వబడుతుంది. నేను 10 10 జిరాక్స్ తీసుకురా, 1500 200 రూపాయలు అట్టే పోతున్నాయి. ఎందుకు మీరు ఇవాళ కూడా మళ్ళీ ప్రొద్దున 7 గంటలకు వచ్చిన టిఫిన్ చేసిన, ఇక్కడే హోటల్ టిఫిన్ చేసిన, ఇప్పటి వరకు సర్వర్ బిజీ అంటున్నారు.
వాళ్ళు ఇవాళ కూడా కనబడలేదు మరి.
ఇప్పుడు మేనేజర్ రాలే, సర్వర్ బిజీ అంటున్నారు. 600 బస్తాలు ఉన్నాయి, సర్వర్ బిజీ ఉన్నది నీకు ఓకే ఒప్పుకుంటాం. బోర్నపల్లికి ఎట్లా దాటినాయి ట్రాక్టర్ యూరియా?
సార్, మాకు లొల్లి పెట్టుకోవాలి చోట మాకు పండించుకోడే కదా సార్, మాకు వస్తువు దొరుకుతలేదు మరి.
ధర్నా చేస్తే సార్ ఇట్లా మీరు అది చేస్తారు. మరి పరిస్థితి ఏంటి సార్? రైతు పరిస్థితి ఏంటి మరి?
ఇలా మేనేజర్ బాగు సార్
మండలం ఎట్లా సార్? సాయంత్రం 6 గంటలకు ట్రాక్టర్ యూరియా బోర్నపల్లికి పోయింది.
8 గంటలకు 8 గంటలకు 7 గంటలకు పోతుంది.
ఎట్లా పోతుంది చెప్పండి సార్?
అదే క్రమం ఉన్న వాళ్ళకు ఊరు వేయరాట. ఎందుకు వేయరు? నాకు అదే క్రమం ఉంది, నాకు ఒక భర్త అవసరం, ఇయ్యరాట.
మళ్ళీ మేడం తమ్ము అంటే ఇప్పుడు మా భార్య ఉంటుంది, నా చేనులో ఉంటది. తంబు పెడితేనే యూరియా ఇస్తామంటే కరెక్ట్ కదా? ఓటీపీ తోటి తీయచ్చు కదా ఓటీపీ.
లింకు పెడుతుండు, మళ్ళా ఆ యూరియా బత్త ఎకరానికి ఒకటే ఇస్తుండు. నీకు 5 ఎకరాలు ఉండడానికి ఒక్క యూరియా బస్తా ఏం చాలుతుంది? ఒక్క యూరియా బత్త కోసం ఎన్నిసార్లు లైన్ కట్టమంటావు? సంవత్సరం నుంచి మేము రాత్రి 2 గంటలకు వచ్చి చెప్పులు లైన్లో పెట్టి ఏసంగిలా చాలా కష్టపడ్డాం. ఈ ఆనకాలంలో అదే కష్టమైందంటే మళ్ళీ ఏసంగిలో కూడా అదే కష్టమవుతుంది. యూరియా లేదనుకుంటే ఎలా కొడుతున్నారు? దుకాణాలలో యూరియా లక్షలకు నచ్చిన ఇస్తుండ్రు, గ్యాంబ్లింగ్ బాగా చేస్తుర్రు. మేము ఎంత కష్టపడుతున్నామంటే ఒక్క రైతు ఒక యూరియా బత్త కావాలంటే భార్యను నిలిచిపెడితే రాత్రి 4 గంటలకు చెప్పులు లైన్లో పెట్టిపోయి మళ్ళీ పొద్దున వచ్చి కావాలంటే పొద్దుగా ఉండి 3 రోజులకు ఆ యూరియా అయిపోయిందంటే మళ్ళీ మర్రిపోయి మళ్ళీ 3 రోజులు లైన్ పట్టి 3 రోజులకు ఒక్క యూరియా బత్త దొరికింది. 3 ఎకరాల భూమికి ఒక్క యూరియా బత్త ఏడదల్లాలి? ఎవరిని అడగమంటావు?